శ్రీ సాయి సచ్చరిత్రము తొమ్మిదో అధ్యాయంలో తర్ఖడ్ కుటుంబం అన్నటువంటి శీర్షికతో లీల ఉన్నది. ఆ తర్ఖడ్ కుటుంబాన్ని విశ్లేషంగా మాట్లాడుకుందాం. ఈ తర్ఖడ్ అనేది ఇంటి పేరు. తర్ఖడ్ కుటుంబంలో మొట్టమొదటి వ్యక్తి శ్రీ పాండురంగ తర్ఖడ్. ఈ పాండురంగ తర్కడ్కి ఇద్దరు కుమారులు. ఒక అతని పేరు, పెద్ద అతని పేరు దడోబా తర్ఖడ్, రెండో అతని పేరు శ్రీ రామచంద్ర ఆత్మారామ తర్ఖడ్. ఇక్కడ గమనించాల్సింది, ఈ తర్ఖడ్ కుటుంబంలో మొట్టమొదటి వాడైన పాండురంగ తర్ఖడ్ కానీ, ఈ పాండురంగ తర్ఖడ్ అయినటువంటి పెద్ద కుమారుడు ద దడోబా తర్ఖడ్ కానీ సాయిని దర్శించుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ రెండో కుమారుడైన శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్ఖడు ఆయన ఆయన భార్య అయిన సీతాదేవి రామచంద్ర తర్ఖడ్, ఆమె ఈ రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ కుమారుడైన జ్యోతీంద్ర తర్ఖడ్, వీళ్ళ ముగ్గురు యొక్క వీళ్ళ ముగ్గురు కూడా బాబాను ప్రత్యక్షంగా సేవించుకున్నటువంటి భాగ్యం పొందిన భాగ్యశాలురు. అంటే రామచంద్ర ఆత్మారాం తర్ఖడు, ఆయన భార్య పేరు సీతాదేవి రామచంద్ర తర్ఖడు, ఈ ఇద్దరికి కలిగిన కుమారుడైనటువంటి జ్యోతీంద్ర తర్ఖడ్. అయితే ఎక్కువ ఎక్స్పీరియన్స్లన్నీ కూడా బాబాతో ఎక్కువ సమయాన్ని గడిపి ఎక్కువ ఎక్స్పీరియన్స్లు ఉన్నది జ్యోతీంద్ర తర్కడ్కి ఎక్కువగా ఉన్నాయి. రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ తండ్రి అనుభవం కంటే, శ్రీమతి సీతాదేవి రామచంద్ర తర్ఖడ్ తల్లి అనుభవం కంటే జ్యోతీంద్ర తర్ఖడ్ యొక్క అనుభవాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ జ్యోతీంద్ర తర్ఖడు పదిహేను ఆరు పద్దెనిమిది వందల తొంభై ఐదులో జన్మించి పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదులో మరణించారు. అయితే ఈ జ్యోతీంద్ర తర్ఖడ్ కుమారుడైనటువంటి వీరేంద్ర తర్ఖడ్ ఆయన పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల నలభై మూడులో జన్మించారు. అంటే బాబా దేహత్యాగం చేసిన తరువాత ఈయన జన్మించాడు.
అయితే తండ్రి గారి చిన్నప్పటి నుంచి ఆయన జ్యోతీంద్ర తర్కడు, వాళ్ళ తాతగారైన రామచంద్ర ఆత్మారాం తర్కడ్డు ఇరువురు కూడా ఈ వీరేంద్ర తర్కడ్కి బాబాతో గల అనుభవాలను మాటల రూపంలోనే కాకుండా కొన్ని వ్రాతపూర్వకమైనటువంటి అనుభవాలు కూడా వీరేంద్ర తర్ఖడ్ గారి దగ్గర ఉన్నాయి. ఆయన వీరేంద్ర తర్ఖడ్ గారు ఆయన రెండు వేల మూడు ఆగస్టు పదిహేనో తారీఖున రామచంద్ర ఆత్మారాం తర్కడ్ అంటే వీరేంద్ర తర్ఖడ్ గారి తాతగారు, నాయనమ్మ అయినటువంటి సీతాదేవి రామచంద్ర తర్కడ్డు, తండ్రి గారైనటువంటి జ్యోతీంద్ర తర్కడ్డు, వీరు ముగ్గురు సాయిబాబాను పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం వరకు కూడా ప్రత్యక్షంగా సేవించుకున్నటువంటి భాగ్యశాలురని ముందే చెప్పుకున్నాం. వాళ్ళ అనుభవాలన్నిటినీ కూడా ఈ వీరేంద్ర తర్కడు రెండు వేల మూడు ఆగస్టు పదిహేనున ఒక బుక్కు రాశాడండి. ఆ బుక్ పేరు ఏంటంటే live experiences of the Tarkhad family with Shri Saibaba of Shirdi. Book పేరు మరొకసారి, live experiences of the Tarkhad family with Shri Saibaba of Shirdi అని ఆంగ్లంలో రాశాడండి. ఇటీవల కాలంలో ఇది తెలుగులోకి చక్కగా అనువదించబడింది. ఆ అనువదించబడినటువంటి గ్రంథంలో నుంచి వీరేంద్ర తర్ఖడ్ నోటి ద్వారా ఆ అనుభవాలన్నిటినీ కూడా మనం కొన్ని శీర్షికల ద్వారా కొన్ని వారాలుగా మాట్లాడుకోవడానికి బాబా అనుగ్రహంగా అనుగ్రహంలో భాగంగా గుర్తించి మాట్లాడుకోవటానికి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ముఖ్యంగా శ్రోతలు గుర్తించవలసిన విషయము, వీరేందర్ తర్ఖడ్ గారు మాట్లాడుతూ ఉంటారు. ఏం మాట్లాడుతూ ఉంటారు? తాతగారైన శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ గారి అనుభవాలను, నాయనమ్మైన సీతాదేవి రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ గారి అనుభవాలను, తండ్రి గారైన జ్యోతీంద్ర తర్ఖడ్ గారి సాయి ఇచ్చిన అనుభవాలను మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడినటువంటి మాటలను యాజ్ it ఈజ్గా నేను రికార్డు చేస్తున్నాను అన్నటువంటి విషయాన్ని గమనించవలసిందిగా సాయి శ్రోతలకు మనవి.
వీరేంద్ర తర్ఖడ్ మాటల్లో తర్ఖడ్ కుటుంబ పరిచయం. మా సొంత ఊరు వసైకోట దగ్గరున్న తర్ఖడ్ గ్రామం. అందుచేత మా ఇంటి పేరు తర్ఖడ్ అయింది. చారిత్రాత్మకంగా మా పూర్వీకులు గొప్ప మరాఠా యోధుడైన చిమ్నాజీ అప్పాగారితో కలిసి వసైకోట యుద్ధంలో పోర్చుగీసు వారికి వ్యతిరేకంగా పోరాడారు. ఆ యుద్ధంలో పోర్చుగీసు వారు ఓడిపోయారు. మా పూర్వీకుల ధైర్య సాహసాలకు గుర్తుగా చిమ్మనాజీ అప్పాగారు తర్ఖడ్ గ్రామాన్ని వారికి జాగు జాగీరుగా ఇచ్చారు. తరువాత కాలంలో మరాఠాల తరువాత కాలంలో మరాఠాల నుంచి ఆ కోటను ఆంగ్లేయులు తమ వశం చేసుకున్నారు. మా ముత్తాత నాన్నగారైన శ్రీ పాండురంగ తర్ఖడ్ తమ నివాసం తర్ఖడ్ నుండి ముంబైకి మార్చారు. ఆయన చౌపాటీలోని చెర్నీ రోడ్డులో విల్సన్ కాలేజీ దగ్గర బంగ్లా కట్టుకున్నారు. పాండురంగ గారికి ఇద్దరు కొడుకులు, దడోబా తర్ఖడ్ మరియు రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్. వీరిలో దడోబా తర్ఖడ్ ప్రముఖ వ్యాకరణవేత్త. ఆయన మరాఠీ మాతృభాష అయిన వారి కోసం ఆంగ్లంలో తప్పులు లేకుండా చక్కగా మాట్లాడడానికి, వ్రాయడానికి ఉపయోగపడేలా ఆంగ్ల వ్యాకరణ పుస్తకాలను వ్రాశారు. రెండవ కొడుకు ఆత్మారాం తర్ఖడ్ వృత్తిరీత్యా వైద్యుడు. అప్పట్లో ముంబై వైస్రాయ్కి కుటుంబ వైద్యుడు కూడా. మా తాతగారైన శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్ఖడ్ కాటన్ టెక్స్టైల్స్ రంగంలో స్పెషలిస్టు మరియు కఠావ్ గ్రూప్ మిల్లులకు సెక్రటరీ. ఆయన బాంద్రాలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తరువాత ఆయనకు శ్రీ సాయిబాబాతో పరిచయం ఏర్పడింది. శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ వ్యవస్థాపక సభ్యులలో ఆయన ఒకరు. అంతేకాకుండా ఆయన దానికి మొట్టమొదటి కోశాధికారి కూడా. ముంబై మరియు మహారాష్ట్ర ప్రజలకు బాబా సందేశాలను అందిస్తున్న దాసగణు మహారాజుకు ఆయన సాధ్యమైనంత సహాయం చేస్తుండేవారు.
మీరు షిరిడీని సందర్శించినప్పుడు బాబా సమాధి మందిరంలో బాబా భక్తుల ఫోటోల మధ్యలో వారి ఫోటోలను కూడా చూడవచ్చు. స్వర్గీయ అన్నాసాహెబ్ దాబోల్కర్ వ్రాసిన శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథం మనకు ఆ కాలంలో షిరిడీలో జరిగిన బాబా లీలల యొక్క సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. శ్రీ సాయి సచ్చరిత్రలోని తొమ్మిదో అధ్యాయం తర్కడ్ కుటుంబానికి శ్రీ సాయిబాబాతో గల అనుభవాలను తెలియచేస్తుంది. ఆ అధ్యాయంలో ప్రస్తావించబడిన బాబాసాహెబ్ తర్కడ్ మా తాతగారు, శ్రీమతి తర్కడ్ మా నానమ్మగారు, వారి కుమారుడు జ్యోతీంద్ర తర్కడ్ మా నాన్నగారు. నేను చెప్పబోయే అనుభవాలు ఎక్కువగా మా నాన్నగారు జ్యోతీంద్ర గారివి. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఐదు జూన్ పదిహేనున జన్మించి పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు పదహారున మరణించారు. సాయిబాబాను ప్రత్యక్షంగా సేవించిన తర్కడ్ కుటుంబానికి అంటే శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్కడు, శ్రీమతి తర్కడు మరియు జ్యోతీంద్ర తర్కడు, వారసు వారసుడైన వీరేంద్ర తర్కడ్ సాయిబాబా గురించి, సాయి లీలలను గురించి తన తండ్రి గారు స్వయంగా వెల్లడించిన విషయాలను ఆంగ్లంలో రచించి ప్రచురించిన గ్రంథం Live Experiences of the Tarkhad Family with Shri Saibaba of Shirdi. ఈ అమూల్య గ్రంథంలో ఇప్పటి వరకు వెలుగు చూడని ఎన్నో సాయి లీలలు, అనుభవాలు, సాయి చరిత్రకు సంబంధించిన ఎన్నో విశేషాలు పొందుపరచడం జరిగింది. శ్రీ సాయి తత్వాన్ని, లీలా ప్రబోధాన్ని ప్రతి అక్షరంలోనూ నిక్షిప్తం చేసుకున్న ఈ గ్రంథం చదువుతున్నంతసేపు లేదా విన్నంత విన్నంతసేపు శ్రీ సాయి సాన్నిధ్యాన్ని మనకు అందిస్తుంది. ఆ అమూల్యమైన అనుభవాల తెలుగు అనువాదం మీ ముందు ఉంచుతున్నాము. ప్రియమైన శ్రోతల శ్రోతలారా, నేను వీరేంద్ర తర్కడ్. ఈ అనుభవాలను గ్రంథస్థం చేసే ముందు అవన్నీ కూడా నా సొంత అనుభవాలు కావని, మా తండ్రి గారైన శ్రీ జ్యోతీంద్ర రామచంద్ర తర్కడ్ తాము జీవించి ఉన్నప్పుడు ఎన్నోసార్లు మాతో పంచుకున్నవేనని మనవి.
చేసుకుంటున్నాను. నా చిన్నతనంలో ఆయన తమ అనుభవాలను చెప్తుండగా విన్న నాకు అవి అద్భుతమైన కథలలాగా అనిపించేవి. నేను పెరిగి పెద్దయ్యాక శ్రీ సాయిబాబా దివ్య శక్తుల గురించి తెలుసుకున్న తరువాత ఒక సామాన్య మానవుడు తన పూర్తి జీవితకాలంలో పొందడానికి అసాధ్యమైనటువంటి అమూల్యమైన అనుభవాలను, ఆధ్యాత్మిక అనుభూతులను శ్రీ సాయిబాబా సాన్నిహిత్యంలో కేవలం కేవలం పది సంవత్సరాల వ్యవధిలోనే మా నాన్నగారు పొందారని అర్థమయ్యింది. నేనెప్పుడూ ఈ అద్భుతమైన అనుభవాలను అందరితో పంచుకోవాలని అనుకుంటుండేవాణ్ణి. కానీ ప్రాపంచిక జీవితంలో మునిగి తేలుతూ దైనందిన కార్యక్రమాలలో తీరిక లేకుండా ఉండే మనకు ఆధ్యాత్మిక రచనల మీద దృష్టి పెట్టడం కష్టమే. సాయిబాబా నడయాడిన పవిత్ర క్షేత్రమైన షిరిడీని నేను అనేకసార్లు దర్శించాను. ఆ సమయంలో చాలామంది సాయి భక్తులను కలుసుకుంటున్నప్పుడు నేను కూడా ఒక సాయి భక్తుడినేనా అనే ఒక ప్రశ్న నాలో ఉదయిస్తుండేది. అలా చెప్పుకోవడానికి నాకు కొంచెం చిన్నతనంగా అనిపించేది. ఎందుకంటే మా నాన్నగారు అనుసరించిన సాయి పూజా విధానానికి, ఆధ్యాత్మిక మార్గానికి నేను దరిదాపులలో కూడా లేను. కానీ మా నాన్నగారు జీవించి ఉన్నప్పుడు బాబాతో ఆయనకున్న సాన్నిహిత్యం వల్ల నాకు కూడా శ్రీ సాయిబాబాతో అద్వితీయమైన అనుబంధం ఉన్నదని, మా నాన్నగారు షిరిడీలో ఉన్నప్పుడు బాబా కార్యక్రమాల్లో ఎంతో చురుగ్గా పాల్గొన్న కారణంగా నేను షిరిడీ దర్శిస్తూ ఉంటానని సాటి సాయి భక్తులతో చెబుతుండేవాడిని. శ్రీ సాయిబాబాతో అంతటి అనుబంధం కలగడానికి మా తర్కడ్ కుటుంబంలోని ముగ్గురు వ్యక్తులు, మా నానమ్మ గారు శ్రీమతి సీతాదేవి రామచంద్ర తర్కడ్, మా తాతగారు శ్రీ రామచంద్ర ఆత్మారాం తర్కడ్ మరియు మా నాన్నగారు శ్రీ జ్యోతీంద్ర రామచంద్ర తర్కడ్ ప్రధాన కారకులు. శ్రీ సాయిబాబాతో ఈ ముగ్గురు అనుబంధం పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మొదలై పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం వరకు, అంటే శ్రీ సాయిబాబా మహాసమాధి అయ్యేంత వరకు కొనసాగింది. ఈ అనుబంధం ఫలితంగా మా కుటుంబంలోని వారందరికీ శ్రీ సాయిబాబా ఆరాధ్య దైవమయ్యారు. నేను షిరిడీలో ఉన్నప్పుడు ఎవరైనా సాయి భక్తులు మా నాన్నగారు పొందిన దివ్యానుభూతులను వర్ణించమని నన్ను కోరినప్పుడు వారి కోరికను మన్నించి అప్పటికప్పుడు నా మదిలో మెదిలిన అనుభవాలను వారితో పంచుకునేవాడిన. ఇదంతా షిరిడీలోని లెండీబాగ్లో జరుగుతూ ఉండేది. ఆ అనుభవాలను విన్న భక్తులు ఆ తరువాత నా పాదాలకు నమస్కరించేవారు. వారు అలా చేయటం నాకు చాలా ఇబ్బందిగా అనిపించేది. ఒకసారి పూణే నుంచి వచ్చిన ఒక సాయి బృందం నన్ను పూణే వచ్చి అక్కడి సాయి భక్తులందరికీ ఆ అనుభవాలన్నింటినీ వివరించమని నన్ను కోరారు. నేను అందుకు సమ్మతించి నా భార్యా పిల్లలతో కలిసి పూణే వెళ్ళాను. రెండు గంటల పాటు జరిగిన ఆ కార్యక్రమం పూర్తయ్యాక నాకు నమస్కారం చేయడానికి అందరూ లైన్లో నిలబడి ఉన్నారు. నేను గృహస్థుడిని. నేను పంచుకున్న అనుభవాలన్నీ మా నాన్నగారివి. పైగా వాటిని చెప్పేటప్పుడు కొన్ని తప్పులు జరిగే అవకాశాలు ఉన్న కారణంగా భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలని నిశ్చయించుకున్నాను. అదే సమయంలో నేను ఉద్యోగ విరమణ చేసిన తరువాత చాలా ఖాళీ సమయం ఉంటుందని, ఆ సమయాన్ని మా తర్ఖడ్ కుటుంబ సభ్యుల అనుభవాలను గ్రంథస్థం చేయడానికి ఉపయోగించుకోవాలని నిశ్చయించుకున్నాను. ఇది కేవలం శ్రీ సాయిబాబాపై నాకున్న భక్తి ప్రేమలను తెలియజేయడానికే. జూను పద్దెనిమిది రెండు వేల మూడు నాటికి నాకు అరవై సంవత్సరాలు నిండాయి. ఈరోజు ఆగస్టు పదిహేను రెండు వేల మూడు అనగా మన ప్రీతమ భారతదేశపు యాభై ఏడవ స్వాతంత్ర పర్వదినాన నేను ఈ పుస్తకం రాయడానికి ఉపక్రమించాను. ప్రియమైన సాయి భక్తులారా, నేను వీరేంద్ర తర్ఖడ్ చిరస్మరణీయమైన శ్రీ సాయి చరిత్ర రచించిన శ్రీ అన్నాసాహెబ్ దాబోల్కర్ అంతటి వాడిని కాదని సవినయంగా మనవి చేసుకుంటున్నాను. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రను యాభై మూడు అధ్యాయాలుగా గ్రంథస్థం చేయబడిన ఆ పవిత్రమైన గ్రంథాన్ని నేను క్రమం తప్పకుండా పారాయణ చేస్తుంటాను. ఆ పవిత్రమైన గ్రంథంలో మా నాన్నగారు షిరిడీలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. మా నాన్నగారు తాను స్వయంగా చూసి నాకు చెప్పిన వాటిని నేను మీకు సవినయంగా వివరిస్తున్నాను. ఆ సంఘటనలు జరిగిన ఖచ్చితమైన తేదీలు కానీ సమయం కానీ మీకు చెప్పలేకపోతున్నందుకు నన్ను మన్నించమని కోరుకుంటున్నాను.
నా పేరు వీరేంద్ర తర్ఖడ్, జ్యోతీంద్ర తర్ఖడ్ రెండవ కుమారుని. వృత్తిరీత్యా నేను ఇంజనీర్ని. నేను Crompton Greaves Limited, Siemens India Limited అనే రెండు కంపెనీలలో మేనేజర్ హోదాలో పనిచేసి ప్రస్తుతం పదవీ విరమణ చేసి శాంతాక్రజులో ఉంటున్నాను. ప్రియమైన సాయి భక్తులారా, ఈ గ్రంథం చదివిన లేదా వినిన తరువాత శ్రీ సాయిపై మనకున్న భక్తి ప్రేమలను పరస్పరం పంచుకోవడానికి మనం తప్పక కలుసుకోవచ్చు. ఇట్లు వీరేంద్ర జ్యోతీంద్ర తర్ఖడ్.